హాయ్ అండి, welcome to our channel. మీరు చూస్తున్నారు నివాస్ టీవీ, నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు టాపిక్ ఏంటంటే reverse of technique method. Reverse of technique method reverse of technique method fourteen dimensions లో ఇది ఒక డైమెన్షన్. మనం థర్టీన్ డైమెన్షన్స్ ఇచ్చిన తర్వాత ఫోర్టీన్ డైమెన్షన్ కంపల్సరిగా ఇది ఉండాలి. ఇప్పుడు దీనిని ఎలా క్యాలిక్యులేషన్ చేస్తాము, ఇది హార్మోనీలో ఉండటం వల్ల family మెంబర్స్ మధ్య ఎలాంటి సయోధ్య ఉంటుంది, ఇది హార్మోనీలో లేకుండా వ్యతిరేకంగా ఉంటే family మెంబర్స్ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు ఉంటాయి అనే విషయాన్ని చూద్దామండి. ఈ యొక్క రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ని ఆ చిరంజీవి గారి family మీద, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగేంద్ర బాబు గారు, ఈ ముగ్గురిని ఎగ్జాంపుల్ గా తీసుకొని నేను మీకు రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ని వివరిస్తాను. ఈ విధంగా చిరంజీవి ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఐదు, పవన్ కళ్యాణ్ రెండు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, నాగేంద్ర బాబు ఇరవై తొమ్మిది పది పంతొమ్మిది వందల అరవై ఒకటి. నాకు ఇంటర్నెట్లో నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇవి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. అంటే రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ మనం క్యాలిక్యులేషన్ చేయాలంటే ఫస్ట్గా మనకి వారి నేము, డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క హార్మోనీస్ కంపల్సరిగా తెలియాలి. మొదటగా మనం వీరి యొక్క నేము, డేట్ ఆఫ్ బర్త్ ఉంది కాబట్టి హార్మోనీస్ ని చూద్దామండి. ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఐదు, ఇరవై రెండు ప్లస్ ఎనిమిది ముప్పై, ముప్పై ఒకటి ముప్పై ఒకటి, ముప్పై ఒకటి ప్లస్ తొమ్మిది నలభై, నలభై ప్లస్ ఐదు నలభై ఐదు, నలభై ఐదు ప్లస్ ఐదు యాభై, two plus two four, zero plus eight eight, one plus nine ten, ten plus five fifteen, fifteen plus five twenty, ట్వంటీలో two plus zero two, five plus zero five. ఇక్కడ two nine nineteen sixty eight, two plus nine eleven, eleven plus one twelve, twelve plus nine twenty one, twenty one plus six twenty seven, twenty seven plus eight thirty five.
Zero plus two zero plus nine one plus nine ten ten plus six sixteen sixteen plus eight twenty four twenty four లో two plus four six three plus five eight. ఇక్కడ twenty nine ten nineteen sixty one two plus nine eleven eleven plus one twelve twelve plus one thirteen thirteen plus nine twenty two twenty two plus six twenty eight twenty eight plus one twenty nine two plus nine eleven eleven లో one plus one two one plus zero one one plus nine ten ten plus six sixteen sixteen plus one seventeen seventeen లో one plus seven eight two plus nine eleven eleven లో వన్ ప్లస్ వన్ టూ. ఈ విధంగా ప్యాటర్న్స్ ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు హార్మోని చూద్దామండి. ఇక్కడ డెస్టినీ ఫైవ్, సో వీరి యొక్క harmony one three five seven. ఇక్కడ డెస్టినీ ఎయిట్, సో వీరి యొక్క హార్మోనీస్ టూ ఫోర్ ఎయిట్. ఇక్కడ డెస్టినీ టూ, సో వీరి యొక్క హార్మోనీస్ టూ ఫోర్ ఎయిట్. చూసారా, ఇవి వీరి ముగ్గురు యొక్క హార్మోనీస్. ఇక్కడ మనం ఒక విషయాన్ని సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకోవచ్చు. ఒక ఫ్యామిలీలో ఎవరి హార్మోనీస్ అయితే ఫేవర్గా ఉన్నాయో వారు వారి వైపు సపోర్టెడ్ గా ఉంటారు. ఓకే, ఇక్కడ నాగేంద్ర బాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ప్యాటర్న్స్ కూడా హార్మోనీలో ఉన్నాయి. Two four eight two four eight. So వీరిద్దరి మధ్య మంచి రిలేషన్ ఉంటుంది, మంచి అవినాభావ సంబంధం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈయన ఈ వన్ త్రీ ఫైవ్ సెవెన్ చిరంజీవి గారి, దీనికి క్వైట్ ఇది ఆపోజిట్. సో వీరిద్దరి మధ్య సయోధ్య ఉండటానికి నైన్టీ నైన్ పర్సెంట్ అవకాశం ఉండదు. అలాగే వీరిద్దరి మధ్య చూడండి, వీరిద్దరు కూడా యాంటీ, వీరిద్దరి మధ్య కూడా సయోధ్య ఉండటానికి నైన్టీ నైన్ పర్సెంట్ అవకాశం ఉండదు. ఇక్కడ నైన్టీ నైన్ పర్సెంట్ ఎందుకు అంటున్నామంటే ఆ ఒక్క పర్సెంట్ ఎక్కడుంటుందంటే ఈ ముగ్గురు యొక్క జన్మ వైబ్రేషన్స్ తీసుకుంటే జన్మ వైబ్రేషన్స్ తీసుకుంటే ఆ యొక్క బర్త్ వైబ్రేషన్స్ లో ముగ్గురికి అంటే ఏ ఇద్దరికి ఒకే నెంబర్ గనక వస్తే వారిద్దరి మధ్య మరలా సయోధ్య ఉండటానికి వన్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీరి యొక్క జన్మ వైబ్రేషన్స్ మనం తీసుకోవాలంటే వీరి యొక్క టైమ్ ఆఫ్ బర్త్ పర్టికులర్ గా తెలియాలి.
సో నాకు అది లభించలేదు కాబట్టి నేను మీకు ఈ యొక్క జన్మ వైబ్రేషన్ ని వేసే ప్రయత్నం చేయట్లేదు. అయితే మరి ఇక్కడ మనం జనరల్ గా చూసినట్లయితే చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి విభేదం, అది క్లియర్ క్లియర్ అయింది. తర్వాత మరి చిరంజీవి గారికి నాగేంద్ర బాబు గారికి కూడా ఉండాలి, కానీ మనం చూస్తే బయట అలా లేదు. దానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా వీరిద్దరి యొక్క జన్మ వైబ్రేషన్స్ లో ఒక్క నెంబర్ అయినా కోయిన్సైడ్ గా ఉండి తీరుతుంది. ఓకే, సరే, ఇప్పుడు అదైతే మన సందర్భం కాదు. మన సందర్భం ఏంటి? రివర్స్ ఆఫ్ టెక్నిక్ method. అదేంటో చూద్దామండి. అంటే ఇప్పుడు దీని యొక్క హార్మోనిస్ ప్రకారం చిరంజీవి గారికి వీరిద్దరు కూడా యాంటీ పర్సన్స్. ఓకే, ఇప్పుడు మరి ఇలా గనక ఒక family మెంబర్స్ లో ఉంటే వీరి యొక్క నేమ్స్ గనక ఫోర్టీన్ డైమెన్షన్స్ లో వైబ్రేట్ చేయబడి మరియు ముగ్గురి మధ్య కంపాటిబిలిటీ నేములో ఉన్నట్లయితే ఇంత వ్యతిరేకతతో ఉన్నప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సయోధ్య ఉంటుంది. ఇది క్లియర్ కట్. అయితే ఈ ఫోర్టీన్ డైమెన్షన్స్ లో ఒక ముఖ్యమైన డైమెన్షన్ ఈరోజు చూద్దాం, అది ఈ ముగ్గురు మధ్య ఎలా ఉంది అనేది. అదే reverse of technique method. Okay, ఇక్కడ చిరంజీవి ఇది స్పెల్లింగ్, కానీ ఈ మధ్య the God father అనే తన కొత్త మూవీకి సంబంధించి తన పేరుని ఒక ఈ ఎక్స్ట్రాగా రాస్తున్నారు. అందుకని మనం ఈ స్పెల్లింగ్ తో పాటు ఇక్కడ ఇంకొక ఈ కూడా ఇచ్చి రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ చూద్దామండి. అంటే అదేదన్నా పొరపాటున మిస్టేక్ గా పడిందా, లేకుంటే ఎవరన్నా ప్రొఫెషనల్ న్యూమరాలజిస్ట్ తో దాన్ని కరెక్షన్ చేపించి ఉన్నారా? అలా ఉన్నట్లయితే తన రెగ్యులర్ స్పెల్లింగ్ కంటే ఈ ఈ కలపగా వచ్చే స్పెల్లింగ్ లో రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ లో మనకి వేరియేషన్ కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ యొక్క రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ లో మూడు నేమ్స్ కాదు కాదు నాలుగు నేమ్స్, అంటే చిరంజీవి గారి రెండు చూద్దామండి. ఓకే.